SKP కాలేజీలో మన ప్రిన్సిపాల్ గారి ఆహ్వానం మేరకు ఆయన పిల్లల కోసం మధ్యాహ్న భోజనం ఒక కార్యక్రమాన్ని మొన్ననే ఎమ్మెల్యే ప్రిన్సిపాల్ గారు గ్రామీణ ప్రాంతాల నుంచి పిల్లలు కాలేజీకి వస్తుంటారు. వాళ్ళకి మధ్యాహ్న భోజన సౌకర్యం లేదు. దాదాపుగా కాలేజీ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి కూడా మనకి ఉన్న హాస్టల్ వసతి మన కాలేజీకి లేనందువల్ల ఈ కార్యక్రమాన్ని ఏదైనా కూడా సొంత ఖర్చులతో నేను ఖచ్చితంగా నెరవేరుస్తానని చెప్పి ప్రిన్సిపల్ గారికి మాట ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరూ కూడా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, ఒక ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మా నాయకులు కూడా అందరూ కూడా ఈ వేదిక మీద కూడా అందరూ కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మన మున్సిపాలిటీ కమిషనర్ గారు కూడా దీంట్లో భాగస్వాములై అందరూ కూడా ఒక మంచి కార్యక్రమాన్ని మనమందరూ కూడా కలిసికట్టుగా చేయాలని ఈరోజు మన కాలేజు పిల్లలకి మధ్యాహ్న భోజన వసతులు ఖచ్చితంగా కూడా దాదాపుగా మన కాలేజు హాస్టల్కి కూడా శాంక్షన్ కూడా దాదాపుగా టెండర్లు కూడా అయ్యావి. కాలేజు.
ఉపాధ్యాయులు కావచ్చు, వీరంతా కూడా మిమ్మల్ని ఎప్పటికీ కూడా ఆజన్మాంతం మిమ్మల్ని గుర్తుంచుకుంటారు. సో ఈ విషయంలో మీరు ముందడుగు వేసినందుకు, అడిగిన వెంటనే 20 రోజుల్లోనే ఇది మా కల సాకారమైనందుకు మరి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి ఇంకా చిన్న చిన్న విషయాలు కూడా మీ దృష్టికి తెచ్చాం. రెండవ ముఖ్యమైనటువంటి అంశం, వారికి ఉచిత మధ్యాహ్న భోజన పథకం మీరు అమలుపరుస్తున్నారు పెద్దలు. వాటిని సక్రమంగా వినియోగించుకొని సక్రమంగా చదువుకుంటామని మీరంతా హామీ ఇవ్వాలి. మీరంతా మంచిగా చదువుకొని మంచి భవిష్యత్తు పొందితేనే మాకు ఆనందం. వారు చేసినటువంటి ఈ సేవకు అర్థం, పరమార్థం. సో ఆ రకంగా మీరు పాటిస్తారని ఆశిస్తున్నాను. ఒక మీరు మాట్లాడవలసింది.
గారు, కాజాబాయ్ గారు, కమిషనర్ సార్, కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, మిగతా ముఖ్య నేతలందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.